వదిలి వెళ్ళకే నా రాక్షసి part fifty five. Sona! Sona లేమ్మా. అబ్బా ఏంటి మమ్మీ పొద్దున్నే నీ కాకిగోల? విసిగించకుండా వెళ్ళు అని అరిచి మళ్ళీ బెడ్ షీట్లో దూరిన కూతురిని ఏదో అనేలోపు జయరాజ్ వచ్చి భారతి గారిని బయటికి పంపేసి వెళ్ళి వంట పని చూసుకో, నా కూతురి మీద పెత్తనం చేయకు అని కసురుతారు. ఏం తండ్రి కూతుళ్ళురా దేవుడా, ఇద్దరు ఒక గూటి పక్షులు ఛీ అనుకుని కిచెన్లోకి వెళ్ళిపోతారు. సోనా బేబీ. ఉమ్. సోనా బేబీ. ఏంటి డాడీ? లేమ్మా నా తల్లి కదూ. పో డాడీ నాకు నిద్రొస్తుంది. అలా అంటే ఎలా? ఈరోజు నువ్వు మీ దేవ్ బావ కాలేజీలో జాయిన్ అవ్వడానికి వెళ్ళాలి కదా. టక్కున పైకి లేచి అవును డాడీ మర్చిపోయాను, టెన్ మినిట్స్లో రెడీ అవుతాను అని ఫాస్ట్గా వాష్రూమ్లోకి దూరి సబ్బుని అరగదీసి కేజీ మందాన మేకప్ వేసి స్కిన్ షో అయ్యే బ్రాండెడ్ బొక్కలున్న బట్టలేసుకుని తండ్రితో కలిసి కాలేజీకి స్టార్ట్ అవుతుంది. కాలేజీలో జాయిన్ అయ్యాక దేవ్ కోసం వెతుకులాట స్టార్ట్ చేస్తుంది సోనా. విహానా రాహుల్తో సరదాగా మాట్లాడుతున్న విరాంష్ని తినేసేలా చూస్తూ హాయ్ బావా అని పళ్ళన్నీ బయటపెట్టి అతని భుజం మీద చేయి వేయబోతుంది. వితిన్ సెకండ్స్లో చైర్లో నుండి లేచిన విరాంష్ తీరుకి విహానా రాహుల్ అయోమయంగా చూస్తారు. బాగున్నావా బావా? ఇప్పటివరకు బావ బానే ఉన్నాడు చెల్లెమ్మ, ఇక మీదట ఎలా ఉంటాడో ఆ ఏడుకొండల వాడికే తెలుసు. గోవిందా గోవిందా. రాహుల్ మాటలకు విహానా నోటికి చేతులు అడ్డం పెట్టుకుని నవ్వితే విరాంష్ విసుగ్గా కాఫీ కోసం వెళ్తాడు. జూనియర్ ఏంటి అన్నట్టు చూస్తున్న విరాంష్ని వన్ బై టూ కాఫీ అని నవ్వుతుంది విహానా. ఓకే అని విహానా కప్ ఆమె ముందు పెట్టి రాహుల్ని పోరా పక్కకని తోసి విహానా పక్కన సెటిల్ అవుతాడు విరాంష్. వాళ్ళని చూస్తున్న సోనా కళ్ళు కుళ్ళుతో కాలిపోతాయి. ఏంటి బావా నేనొకదాన్ని ఇక్కడ ఉన్నాను అని కూడా లేదా నీకు? ఇప్పుడేం చేయాలి చెల్లెమ్మా? నీకెందుకు మధ్యలో దూరిపోతున్నావు? ఇది నాకు మా బావకి సంబంధించింది, నువ్వు నోరు మూసుకో. ఓకే సిస్టర్, మీ బావ మరదళ్ళ సరసాలు కానివ్వండి. సీనియర్ మనం వెళ్దాంరా. ఓకే జూనియర్ పద అని రాహుల్తో వెళ్ళిపోతుంది విహానా. వెళ్తున్న ఇద్దరిని చంపేసేలా చూస్తూ తన చైర్లో నుండి లేస్తాడు విరాంష్. బావా నేనేం చేశానని నాతో మాట్లాడటం లేదు అని దొంగ ఏడుపు ఏడుస్తున్న సోనా వంక చూసి, చూడు సోనా, ఇది కాలేజ్, ఇక్కడ బావా మరదళ్ళు అని రాసుకొని పూసుకుని తిరగడాలు అంత నీడ్ కాదు. ముందు స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు విరాంష్. వెళ్తున్న విరాంష్ వైపు కోపం కసి కలిపి చూస్తూ నిన్ను వదలను బావా, నువ్వు నాకు కావాలి, I want you. ముందు ఈ అమ్మాయిని నీకు దూరంగా ఉండమని చెప్పాలి అని విహానా గురించి తెలుసుకోవాలని ప్యూన్కి లంచం ఇచ్చి మరీ డీటెయిల్స్ సంపాదిస్తుంది. ఎంబీఏ చదివే దీనితో బావకి ఏం పని, అసలు ఎలా పరిచయం అని థింక్ చేస్తుంది. ఏయ్ సీనియర్ ఆగు. ఆగను జూనియర్.
నువ్వు దొరికితే ఒక్కటే, నేను పట్టుకుంటే రెండు పడతాయి. పోరా. నిన్ను అని విహానాన్ని దొరికించుకొని రెండు మొట్టికాయలు వేస్తాడు. అబ్బా ఇడియట్, తలనొప్పి వస్తుంది వదలరా. టక్కున విహానాన్ని వదిలేసి రాహుల్ కోసం పరిగెడతాడు విరాంష్. అరే బావా ప్లీజ్ వద్దురా, ఆ చింతపండు మొహం దాని దగ్గర నన్ను వదిలేసి ఇద్దరు ఎగురుకుంటూ పోయారు కదరా అని రాహుల్ని ఈజీగా ఉతికేసి ఆరేయడం మాత్రమే ఆపేస్తాడు. కుయ్యో మొర్రో అనుకుంటూ వస్తున్న రాహుల్ని చూసి పగలబడి నవ్వుతుంది విహాన. సీనియర్ని మాత్రం ఏం అనలేదు, నన్ను మాత్రం కుళ్ళబొడిచేశాడు ఎదవ అని విరాంష్ని తిట్టుకుని ఇంకా నవ్వుతున్న విహాన వంక చంపేసేలా చూస్తాడు. చూసింది చాలే కానీ ఇలా రా అని రాహుల్ దెబ్బలను చూసి పాపం అనిపించి విరాంష్ని జుట్టు పట్టి మెడ వంచి వీపుకి దరువులు వేస్తూ అరు అరుస్తుంది. మసాజ్ చేస్తా అని చెప్తే ఆయిల్ తెచ్చుకుంటా కదా సీనియర్. విరాంష్ మాటలకు కప్పలా నోరు తెరుచుకొని చూస్తారు విహాన రాహుల్. చూసింది చాలే పదండి వెళ్దాం అని క్లాసెస్కి వెళ్ళిపోతారు. దూరం నుండి వాళ్ళని చూస్తున్న సోనాని సోనాకి విహానాన్ని చుక్ అక్కడే చంపేయాలనిపిస్తుంది కానీ టైం కాదని సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. Happy birthday senior. Thank you junior అని విరాంష్ ఇస్తున్న రోజ్ అందుకుంటుంది విహాన. లంగా ఓణిలో ముద్దుగా ఉన్న ఆమెను చూసి విరాంష్ హార్ట్ స్కిడ్ అయితే వాళ్ళనే చూస్తున్న రాహుల్ ఓరీడి ఏషాలో అనుకుని హ్యాపీ బర్త్డే విహాన్ సిస్టర్ అని చెప్తాడు. Thank you bro. అబ్బో అన్నట్టు విహానా వంక చూసి పార్టీ లేదా సీనియర్ అని ఇక్కిలిస్తాడు. ఏం కావాలి? ఏముంది చుక్కా ముక్కా? రెండోది ఓకే కానీ ఫస్ట్ది అడిగితే చెప్పుకు పేడ రాసి కొడతా బ్రో. వద్దులే సీనియర్ సిస్టర్, ముక్క చాలు పద రెస్టారెంట్కి పోదాం. జూనియర్ పద అని విరాంష్ చేయి పట్టుకుంటుంది విహాన. విరాంష్కి మాత్రం ఆమె స్పర్శ ఎక్కడో తీగలాగినట్టు అనిపించి ఆమె నడుము మీద చూపుని కష్టంగా పక్కకు తప్పిస్తాడు. మా బావకు వలపు బాణం గుచ్చుకున్నట్టుంది అని రాహుల్ ముసిముసిగా నవ్వుకుంటాడు. సీనియర్ ఏంటి? నీకొక సర్ప్రైజ్ పద అని హైదరాబాద్లోని తమ ఫామ్ హౌస్కి తీసుకెళ్తాడు. ఇరవై ఎకరాలున్న ఆ ఫామ్ హౌస్ని కళ్ళు నోరు వదిలేసి చూస్తారు రాహుల్ విహానాలు. జూనియర్ ఇక్కడ చాలా బాగుంది అని ఎక్సైట్ అవుతున్న విహానా మాటలకి చిన్నగా నవ్వి లోపలికి తీసుకెళ్తాడు. స్విమ్మింగ్ పూల్ చూడగానే రాహుల్ నీళ్ళల్లోకి దూకేస్తే తన డ్రెస్ చూసుకుని సైలెంట్గా అయిపోతుంది విహాన. సీనియర్ డ్రెస్ చేంజ్ చేసుకో, మనం కూడా వాటర్లోకి వెళ్దాం. ఇక్కడ ఇంకొక డ్రెస్ లేదుగా. ఉందిలే పద అని ఫుల్గా ఉండే స్విమ్మింగ్ డ్రెస్ ఇచ్చి తన షర్ట్ తీసేసి వాటర్లోకి దూకేస్తాడు. నేనొచ్చేసా జూనియర్స్ అని హుషారు హుషారుగా వచ్చి వాటర్లో దూకిన విహాన రాహుల్ని వాటర్లో ముంచి తన కసి తీర్చుకుంటుంది.
నేను మీ ఇద్దరికి అడ్డుగా ఉన్నాను అని నాతో ఆడుకుంటావా సీనియర్? పో, నేను నీతో మాట్లాడనని రాహుల్ అక్కడి నుంచి అలిగి వెళ్ళిపోతే విహానా విరాంశ్ పిచ్చి చూపులు చూస్తారు. వాడేం మాట్లాడుతున్నాడు జూనియర్? వాడికి పిచ్చి పీక్స్కు పోయిందిలే సీనియర్, వదిలేయ్ మనం స్విమ్ చేద్దాం రా అని విహానాతో కలిసి స్విమ్మింగ్ స్టార్ట్ చేస్తాడు. అనుకోకుండా విరాంశ్ చేతికి మెత్తగా ఉన్న విహానా నడుము తగిలి షాక్తో బిగుసుకుపోయేలా చేస్తుంది. హే జూనియర్ ఇక చాలు పద అని వాటర్ నుండి బయటకు వచ్చిన విహానా లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని అలిగిన రాహుల్ని బుజ్జగించి నార్మల్ చేస్తుంది. సీనియర్? ఏంటి? నీ చేత్తో ఏదైనా చేయొచ్చు కదా? విరాంశ్ మాటలకి సరే అని కిచెన్లోకి వెళ్ళిన విహానా లంచ్లోకి నాన్ వెజ్ ఐటమ్స్ అదరగొట్టి విరాంశ్ రాహుల్ నుండి మంచి కాంప్లిమెంట్స్తో పాటు బర్త్డే గిఫ్ట్స్ కూడా కొట్టేస్తుంది. ఫస్ట్ రాహుల్ గిఫ్ట్ ఓపెన్ చేసిన విహానా తను ఎప్పటి నుండో కొనాలని ఆశపడుతున్న బ్రాండ్ న్యూ వాచ్ కనిపించి ఆమెతో ఎగిరి గంతేయిస్తుంది. నచ్చిందా సీనియర్? సూపర్ జూనియర్, నువ్వే పెట్టు అని వాచ్ రాహుల్కు చేతికిస్తుంది. నువ్వు కోరుకుంది నీ కాళ్ల ముందు ఉంచడానికి మేమిద్దరం ఎప్పుడూ రెడీగా ఉంటాం సీనియర్, హ్యాపీ బర్త్డే అని విష్ చేసి వాచ్ పెడతాడు. Thanks junior అని రాహుల్కి చెప్పి విరాంశ్ గిఫ్ట్ ఓపెన్ చేస్తుంది. డైమండ్ ముక్కు పుడక చమక్కుమని మెరిసి విహానా కళ్ళలో ఆశ్చర్యంతో కూడిన సంతోషం తెస్తుంది. సీనియర్? విరాంశ్ వంక చూసిన ఆమె కన్నీళ్లతో అతన్ని హత్తుకొని thank you junior అని వెక్కుతుంది. ష్ ఏడవకు, నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావని గిఫ్ట్ ఇస్తే ఏడ్చి హ్యాపీ మూమెంట్ని సంతాప సభ చేయకు. విరాంశ్ వెక్కిరింతకే అతని వీపుకు గోళ్లు దించేస్తుంది. అబ్బా రాక్షసి చంపేసింది అని ఆమె నుండి దూరం జరుగుతాడు. విరాంశ్ని వెక్కిరించి చేతిలో ఉన్న ముక్కు పుడక పెట్టుకోవడంలో బిజీ అవుతుంది. బావా! ఏంట్రా? ఏంటి సంగతి? దేని గురించి? అదే సీనియర్కి డైమండ్ నోస్ పిన్ ఇవ్వడం గురించి. తను మాల్లో చూసి నచ్చిందని కాస్ట్ అడిగి దాని రేట్ తెలిసాక చుప్ చాప్గా బయటికి రావడం చూశాను. అందుకే సర్ప్రైజ్ ఇవ్వాలని ఇన్ని రోజులు జాగ్రత్తగా దాచాను. ఓహో, బావకి సీనియర్ మీద గాలి ఒక రేంజ్లో వీస్తుందే. మూసుకొని పోరా. పోతాలే అని విహానా దగ్గరకు వెళ్ళిపోతాడు రాహుల్. విహానాతో గడిపిన క్షణాలు తలుచుకున్న ప్రతిసారి విరాంశ్లో ఏదో తెలియని ఉద్వేగం. ఇప్పుడు కూడా ఆమె మాటలు, పిలుపు పిచ్చెక్కిస్తుంటే తన ఆలోచనలన్నీ పక్కన పెట్టి ఆమెతో కలిసి సంతోషంగా గడుపుతాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.